అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం అంజలీకాస్త్రం గురించి తెలుసుకుందాం. హిందూ పురాణాలలో అంజలీకాస్త్రం ఒక దివ్య ఆయుధము. అంజలీకాస్త్రం దేవరాజు ఇంద్రుని యొక్క ఆయుధము. హిందూ సాహిత్యం ప్రకారం ఈ అంజలికాస్త్రం మన ప్రత్యర్థిని టార్గెట్ చేసుకుని ఈ ఆయుధాన్ని ఉపయోగిస్తే వారి తల నరికి వేస్తుంది. ఇంద్రజిత్తును చంపడానికి రాముడి సోదరుడైన లక్ష్మణుడు ఇదే అంజలికాస్త్రాన్ని ప్రయోగించాడు. మహాభారతంలోని అర్జునుడు కూడా కర్ణుణ్ణి చంపడానికి ఇదే అంజలికాస్త్రాన్ని ప్రయోగించాడు. మేఘనాథుడు తన కులదేవత అయిన ప్రత్యంగిరాదేవికి నికుంభిలా యజ్ఞం పూర్తి చేసిన తర్వాత అతను ఒక అద్భుతమైన రథాన్ని వరంగా పొందుతాడు. దానిపై ఎక్కి అతను యుద్ధంలో మరియు శత్రువులపై విజయం సాధిస్తాడని బ్రహ్మ నుండి వరం పొందాడు. అయితే ఈ యజ్ఞాన్ని ఎవరు నాశనం చేస్తారో వారే నిన్ను చంపేస్తారని బ్రహ్మ హెచ్చరించాడు. ఇంద్రజిత్ కఠోరమైన తపస్సు ద్వారా బ్రహ్మ నుండి వరం పొందాడు. 14 ఏళ్లు నిద్రలేని వ్యక్తి చేతుల్లో ఇంద్రజిత్తు చనిపోతాడు. ఆ సమయంలో లక్ష్మణుడు మాత్రమే 14 ఏళ్ల నిద్రలేని వ్యక్తిగా ఉన్నాడు. ఇంద్రజిత్తును చంపడానికి అతను మాత్రమే అర్హుడు అని విభీషణుడు తెలుసుకున్నాడు. ఇంద్రజిత్తు యజ్ఞాన్ని నాశనం చేయమని లక్ష్మణుణ్ణి కోరుకున్నాడు. ఇంద్రజిత్తు యొక్క నికుంభిలా యజ్ఞాన్ని పాడు చేయడంలో లక్ష్మణుడు విజయం సాధించాడు. ఇక చివరకు ఇంద్రజిత్తు యుద్ధభూమికి తిరిగి వచ్చి భ్రమ కలిగించే యుద్ధం అంటే ప్రత్యర్థులను భ్రమింపజేయడం, ఇంకా చేతబడి చేస్తూ యుద్ధం చేయడం, ఈ రెండింటిలోనూ తన నైపుణ్యంతో లక్ష్మణుడితో పోరాడాడు. లక్ష్మణుడు అనంతశేష అవతారం కాబట్టి ఇంద్రజిత్ బాణాలు లక్ష్మణుడికి హాని చేయలేకపోయాయి. ఇక లక్ష్మణుడు అంజలికా అస్త్రంతో ఇంద్రజిత్తును తల నరికి చంపాడు. కురుక్షేత్ర యుద్ధంలో 17వ రోజున యుద్ధం భీకరంగా కొనసాగుతూ ఉండగా కర్ణుడు రుద్ర అనే అస్త్రమంత్రాన్ని జపిస్తూ ఉండగా అతని రథచక్రం భూమిలోకి కుంగిపోయింది. అందువల్ల కర్ణుడు రుద్రాస్త్రం ప్రయోగించలేకపోయాడు. కర్ణుడు రథం దిగి, అర్జున, ప్రస్తుతం నేను విరధుడను. నా రథచక్రం భూమిలోకి కుంగిపోయింది. నేను దానిని పైకెత్తాలి. భూమి మీద ఉన్న నా రథం మీది నుండి నీవు బాణప్రయోగం చేయడం ధర్మం కాదు. కనుక రథచక్రం తీసేదాకా నా మీద బాణప్రయోగం చేయకు. ఇది కేవలం నీకు యుద్ధ ధర్మం తెలియజెప్పడానికే చెప్తున్నాను, కానీ నీకు కృష్ణుడికి భయపడి కాదు అన్నాడు. కృష్ణుడికి సమయం దొరికింది. కర్ణుణ్ణి చూసి నవ్వుతూ, అదేమిటి కర్ణ, నువ్వు ధర్మాధర్మ విచక్షణ చేయడం ఎప్పటి నుండి నేర్చుకున్నావు? నీకు ఆపద కలిగింది కాబట్టి ధర్మం గుర్తుకు వచ్చిందా? అహంకారంతో విర్రవీగే సమయంలో నీకు ధర్మం గుర్తుకు రాలేదా? ధర్మ మార్గాన పయనించే పాండవులకు జయం తథ్యం. అధర్మ మార్గంలో నడిచే కౌరవులకు అపజయం తప్పదు. నీవు నీ మిత్రునితో కలిసి చేసిన చెడు కార్యాలు మర్చిపోయావా? పాండవులను లక్క ఇంట్లో పెట్టి కాల్చిన సమయంలో అతడిని రెచ్చగొట్టావు కదా, అప్పుడది నీకు ధర్మం అనిపించలేదా?
నీకు ఇప్పుడు మాత్రం ధర్మం గుర్తుకు వచ్చిందా? కపట జూదం ఆడించినప్పుడు, ద్రౌపదిని అవమానాల పాలు చేసి అనరాని మాటలు అన్నప్పుడు, పాండవులను కించపరిచినప్పుడు గుర్తుకురాని ధర్మం ఇప్పుడు నీకు గుర్తుకు వచ్చిందా? పాండవులను అడవులలో ప్రశాంతంగా బ్రతకనీయక ఘోషయాత్రకు దుర్యోధనుణ్ణి పురిగొల్పినప్పుడు గుర్తుకురాని ధర్మం ఇప్పుడు గుర్తుకు వచ్చిందా? అభిమన్య కుమారుణ్ణి ఒంటరి చేసి చాలామంది చుట్టుముట్టి అందరూ దాడి చేసి అన్యాయంగా చంపినప్పుడు ధర్మం గుర్తుకు రాలేదా? ఇవి అన్ని ప్రత్యక్షంగా చేసింది ఒక్క దుర్యోధనుడే, అయినా పరోక్షంగా కారణం నీవే అన్నాడు కృష్ణుడు. కృష్ణుడి ఒక్కొక్క మాట అర్జునుడికి చాలా కోపం తెప్పించింది. దయా దాక్షిణ్యం లేక కర్ణుడి మీద శరములు గుప్పించాడు. కర్ణుడు కూడా నేల మీద ఉండే అర్జునుడు వేసే బాణములను ఎదుర్కొంటూ అర్జునుడి మీద బాణములు వేస్తున్నాడు. అర్జునుడు కర్ణుని పతాకం విరగొట్టాడు. కర్ణుడు మహాకోపంతో అర్జునుడి మీద, కృష్ణుడి మీద పదునైన బాణములు వేస్తూ మధ్య మధ్యలో రథచక్రం తీయడానికి ప్రయత్నించినా అది విఫలం అయ్యింది. కృష్ణుడు అర్జునుడికి కర్ణుడిని సంహరించమని చెప్పాడు. అర్జునుడు అత్యంత శక్తివంతమైన మహాస్త్రాన్ని ఎక్కుపెట్టి మనసులో నేనే కనుక తపస్సు చేయడంలో, దానధర్మాలు చేయడంలో, గురువులను సేవించడంలో లోపం లేక ఆచరించిన వాడనైతే, బ్రాహ్మణులను గురువులను తృప్తిపరిచిన వాడినైతే, అనునిత్యం పుణ్యకర్మలు ఆచరించే వాడినై ఉంటే ఈ అస్త్రం కర్ణుణ్ణి సంహరించుగాక అని సంకల్పించి గాండీవాన్ని ఆకర్ణాంతం అంటే చెవి వరకు లాగి మహాస్త్ర ప్రయోగం చేశాడు. ఆ దివ్యాస్త్రం అయిన అంజలికా అస్త్రము నిప్పులు కక్కుతూ వచ్చి కర్ణుడి శిరస్సు ఖండించింది. కర్ణుడి శరీరం నుండి అందరూ చూస్తుండగా ఒక తేజం బయటకు వచ్చి సూర్యునిలో కలిసిపోయింది. కర్ణుడి మరణంతో బ్రాహ్మణ శాపం అంతమైనప్పటి వరకు భూమిలో కూరుకుపోయి ఉన్న రథచక్రము భూమిలో నుండి పైకి లేచి భూమి మీద నిలబడింది. ఆ తర్వాత సూర్యుడు అస్తమించాడు. మహాభారత యుద్ధంలో కర్ణుడికి భూదేవి శాపం వల్ల రథచక్రం భూమిలోకి కుంగిపోతుంది. పరశురాముడి శాపం వల్ల కర్ణుడు ఏ బాణం వెయ్యాలో మర్చిపోతాడు. కర్ణుడు మరియు అర్జునుడు ఒకరినొకరు ఎదుర్కొన్న యుద్ధం తీవ్ర రూపం దాల్చడంతో కర్ణుని మెడపై అంజలికాస్త్రంతో బాణప్రయోగం చేశాడు. దీని కారణంగా మహాభారత యుద్ధ భూమిలో కర్ణుడు మరణిస్తాడు. అంజలిక అస్త్రం ఎవరిని టార్గెట్ చేసి ప్రయోగించినా వారి తలను నరికేస్తుంది. ఇది ఒక దివ్య ఆయుధం. విష్ణువు యొక్క సుదర్శన చక్రం, శివుని త్రిశూలం, ఇంకా బ్రహ్మాస్త్రం, వీటన్నింటి శక్తి అంజలిక అస్త్రంలో ఉంటుంది. అందుకే ఈ దివ్యాస్త్రాన్ని మహాస్త్రము అంటారు. ధర్మరాజుని, భీముణ్ణి, నకుల సహదేవులను ఓడించిన అత్యంత శక్తిగల కర్ణుడు బ్రహ్మాస్త్రము కూడా తన మంత్రశక్తి వల్ల పనిచేయలేకపోయింది. అలాంటి కర్ణుణ్ణి తల నరికేసిన గొప్ప ఆయుధము ఈ అంజలికాస్త్రము. వచ్చే వీడియోలో మరొక అస్త్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వేజనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.